Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి థౌజండ్ ప్లింత్ ఏరియా తోటి, అదేవిధంగా కార్ పార్కింగ్ సౌకర్యంతో యాభై తొమ్మిది గజాల అన్డివైడెడ్ షేర్ తోటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. So Vijayawada to Bandar road national highway నుంచి జస్ట్ మనం అర కిలోమీటర్ లోపలికి వెళ్తే కనుక మంచి క్లాస్ ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. కేవలం ముప్పై నాలుగు లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఎనిమిదిన్నర కిలోమీటర్ల దూరంలో విజయవాడ టు బందర్ రోడ్లో మీకు పడమట, తర్వాత కానూరు, ఆటోనగర్ ఈ విధంగా వస్తుంటాయండి. సో మనకు తర్వాత పోరంకి పోరంకి దాటిన తర్వాత మనకి పెనమలూరు సెంటర్కి ముందు పోరంకి లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక పద్మావతి గార్డెన్స్ రోడ్ అంటారు. సో ఈ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. యాభై తొమ్మిది గజాలు అయితే అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం సుమారుగా ముప్పై వేల రూపాయల పైనే వస్తుంది. ప్లింత్ ఏరియానే మనకి వెయ్యికి పైగా వస్తుందండి. సో కామన్ ఏరియా తొంభై వస్తుంది. కార్ పార్కింగ్ అనేది నూట పది ఇస్తున్నారు. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు ముప్పై నాలుగు లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకువుడ్ సింహద్వారం ఇచ్చారు. సో ఇక్కడ మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అన్ని కూడా చేసి ఉన్నాయండి. సో ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. మీరు వచ్చి చూస్తాం అనుకుంటే కనుక ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.